మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అక్టోబర్ మాసానికి సంబంధించిన మాస ఫలితాలు మనం ఈ మాసానికి సంబంధించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ మాసంలో ఉన్న మేజర్ ఈవెంట్స్ ఏంటో ఒకసారి మనం చూసినట్టయితే అద్భుతంగా ఉంది ఈ అక్టోబర్ మాసంలో. సో గ్రహాల పరిస్థితి ఎలా ఉందో తర్వాత చూద్దాం, బట్ అందరికి కూడా ఆనందాన్ని పంచే విధంగా ఈ అక్టోబర్ మాసంలో మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. అవేంటంటే దసరా, దీపావళి మనకి ఈ అక్టోబర్లోనే రావటం, చక్కగా ఈ నెలలోనే రెండు పండుగలు ఉండటం, పిల్లలకు కూడా సెలవులు ఉంటాయి తప్పకుండా. సో పిల్లలకి సెలవులు, సో అందరికి కూడా చక్కగా మంచి పండుగ వాతావరణం. అయితే ఒకటో తారీఖు మాస శివరాత్రి ఉంది, రెండో తారీఖు ఇంకా మనకి బతుకమ్మ పండుగ కూడా ప్రారంభమవుతుంది. అలాగే మూడో తారీఖు నుంచి దేవీ నవరాత్రులు ప్రారంభం. ఇక పన్నెండో తారీఖు మనకి మహాతల్లి దుర్గామాత దుర్గాదేవి వారి విజయదశమి. అలాగే పంతొమ్మిదో తారీఖున అట్లతద్ద. సో ఇక పదమూడు అందరికీ తెలిసిందే కదా, నరకాసురుని వధ, నరక చతుర్దశి, ముప్పై ఒకటి దీపావళి. మొత్తంగా ఈ యొక్క మాసంలో అద్భుతంగా ఈ రెండు పండుగలు కూడా రావటం, సో మేజర్ ఈవెంట్స్ ఇవి ఉన్నాయి. ఇక మన గ్రహాల యొక్క గమనాన్ని మనం ఒకసారి చూస్తే కనుక గురు భగవానుడు వృషభ రాశిలో వక్రిస్తూ ఉన్నారు ఇక్కడ మనకి ఈ ఈ మాసంలో తొమ్మిదో తారీఖు నుంచి కూడా. అలాగే కుజ భగవానుడు కూడా మనకి ఇక్కడ చూసినట్టయితే కనుక కుజుడు ఇక్కడ ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా మిథున రాశిలో, ఇరవై ఒకటి నుంచి కూడా నీచ రాశి కర్కాటకంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇక ఇక్కడి నుంచి మొదలు ఇక కుజుడికి సంబంధించి మామూలుగా ఉండదు, కుజ స్తంభన మొదలవుతూ ఉంటుంది. సో అలాగే రవి బుధ కేతువులు ఇక్కడ మనం చూస్తే కనుక పదిహేడో తారీఖు వరకు రవి కన్యలోను, తర్వాత తులారాశి నీచ రాశిలోకి వెళ్తున్నారు. అలాగే బుధ భగవానుడు కూడా మనం చూస్తే అక్టోబర్ పదో రాశి అక్టోబర్ పదో తారీఖు వరకు అక్టోబర్ పదో తారీఖున తులారాశిలోకి వస్తూ ఉన్నారు. కన్యారాశి మూల త్రికోణం నుంచి అక్టోబర్ పదో తారీఖున తులారాశిలోకి వస్తున్నారు. శుక్రుడు అలాగే ఆయన పదహారో తారీఖు వృశ్చిక రాశిలోకి ఎంటర్ అవుతున్నారు. మూల త్రికోణం స్వక్షేత్రం తులారాశిలోనే చక్కగా ఉంటారు. మొదటి రెండు వారాలు కూడా శుక్రుడు తులారాశిలో ఉంటూ ఉన్నారు. సో ఈ విధంగా మనకి మేజర్గా ఏంటంటే అటు బుధుడు, శుక్రుడు, రవి, కుజులు మాసగ్రహాలు నాలుగు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి ఈ మాసంలో. ఇక అలాగే శని మూల త్రికోణం కుంభరాశిలో వక్రించి ఆయన అలాగే ట్రాన్సిట్లో ఉన్నారు. రాహు కూడా మీన రాశిలో ట్రాన్సిట్లో ఉన్నారు. ఇదైతే మొత్తానికి గ్రహాల యొక్క గోచార పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. ఇక దీనిని అనుసరించి ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం చెప్పుకుందాం. కర్కాటక రాశి వారికి సంబంధించి చూద్దాం. కర్కాటక రాశి వారికి ఈ మాసంలో యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే తృతీయంలో రవి, తృతీయంలో కేతువు, చతుర్థంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, అండ్ పంచమంలో కూడా శుక్రుడు యొక్క సంచారం, లాభంలో గురుడు. ఐదు గ్రహాల యొక్క అనుకూలత కర్కాటక రాశి వారికి చక్కగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ రాశి వారికి ముఖ్యంగా మనకి తృతీయ స్థానంలో ఉన్న రవి సంచారం కానీ, కేతువు కానీ, చతుర్థంలో బుధుడు కానీ, అంటే ఒకటి రెండు మూడు ఐదు గ్రహాల యొక్క అనుకూలత కర్కాటక రాశి వారికి ఉండడం ఇక్కడ చాలా వరకు మనం చక్కగా వీళ్ళకి అష్టమ శని నడుస్తున్నప్పటికీ కూడా కర్కాటక రాశి వారికి సంబంధించి ఇది మంచి అనుకూలమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. సో ఎప్పుడైతే ఈ రాశి వారికి అష్టమ శని నడుస్తూ ఉందో ఐదు గ్రహాల యొక్క అనుకూలత ఉన్నప్పుడు తప్పకుండా ఈ రాశి వారు వాళ్ళు ఏదైతే తలపెట్టిన కార్యక్రమాలు ఉంటాయో దాని మీద వీళ్ళు చక్కగా ఫోకస్ చేసుకుంటూ వెళ్తే ఇంకా చాలా మంచి వీళ్ళకి ఆ పనులు అనేవి ఇంకా ముందుకు వెళ్ళే ఆస్కారాలు మనకి చాలా వరకు కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే ఈ కర్కాటక రాశి వారికి సంబంధించి మేజర్గా మనం చూస్తే శుక్రుడి యొక్క బలం, శుక్రుడి యొక్క బలం మాత్రం చాలా అనుకూలంగా ఉందని చెప్పాలి. ఇక్కడ వీళ్ళకి చతుర్థ పంచమ స్థానాల్లో ఎవరికైనా ఏం కావాలంటే మనశ్శాంతే కదా ఫస్ట్ కావాల్సింది. మానసికమైన ప్రశాంతత, మనశ్శాంతి అనేది ఇక్కడ శుక్రుడు వల్ల తులారాశిలో స్వక్షేత్రంలో అడుగుపెట్టిన శుక్రుడు వీళ్ళకి చాలా వరకు అంటే ఇక్కడ ఈయన పదహా పదిహేడో తారీఖు వరకు కూడా తులారాశిలో పంచమంలో, తర్వాత మళ్ళీ చతుర్థంలో, తర్వాత పంచమంలోకి వెళ్తారు. కాబట్టి రెండు మొత్తం మాసం అంతా కూడా శుక్రుడు యొక్క మంచి ట్రాన్సిట్ ఉంది వీళ్ళకి. కాబట్టి ఈ యొక్క రాశి వాళ్ళకి మనం చూస్తే కనుక స్వబుద్ధి బంధు సన్మానం, స్త్రీ సంభాషణ సంభ్రమ, పుత్రమిత్ర కళత్రాది విద్యాగోష్ఠి సుఖే భృగు. శుక్రుడు చతుర్థ చతుర్థంలో ఉంటే కనుక చక్కగా మంచి ఆలోచనలు ఇస్తాడు, బంధుమిత్రులతో మంచి సౌఖ్యంగా జీవించే జీవనాన్ని ఇస్తాడు, అలాగే విద్వాంసులతో మంచి పరిచయాన్ని ఇస్తాడు, మానసిక ప్రశాంతతనిస్తాడు. ఇక పంచమంలో కూడా దాసి భృత్య జనలాభ నిత్య మృష్టాన్న భోజనం ధనధాన్యం అభీష్టార్థ పంచమస్తే భవేద్గురవు.
పంచమస్తే భవేత్ భృగౌ. సో ఎప్పుడైతే భృగు అంటే ఈ యొక్క శుక్రుడు పంచమంలో ఉంటాడో, అలాగే సేవకాజన వల్ల సౌఖ్యం, అంటే మన సేవకులు మనకి సేవ చేసేవాళ్ళు, అంటే మనకి హెల్ప్ చేసే వాళ్ళ వల్ల మనకి ఇక్కడ మంచి సౌఖ్యం. అంటే ఎవరన్నా మనకి హెల్ప్ కావాలంటే చక్కగా హెల్ప్ చేసేవాడు ఎవరన్నా ఉన్నాడు అనుకోండి, ఫస్ట్ నేను ఇవాళ కొంచెం సెలవు పెడదాం అనుకుంటున్నాను, మీరు వస్తారంటే అయ్యే పర్లేదండి మీరు ఇలా సెలవు పెట్టండి దాని ఉంది అని సపోర్ట్ చేసేవాడు ఉంటే ఎంత సుఖంగా ఉంటుంది. అంటే ఈ పని నేను చేయలేనట్టు కొంచెం మీరు చేసి పెడతారేమో, ఆ పర్లేదు నేను చేసేస్తాను దాన్నే ఉంది అంటే ఎలా ఉంటుంది, అంత సుఖంగా ఉంటుంది అనమాట. సో అలాగే చక్కగా అంటే మనకి సేవక జనం వల్ల సౌఖ్యము, అలాగే మృష్టాన్న భోజన ప్రాప్తి, ధనధాన్యంలో కూడా కొంచెం సమృద్ధిని, ఇష్టకార్యాల్లో కూడా మంచి సిద్ధిని ఇస్తాడు. సో ఎప్పుడైతే శుక్రుడి యొక్క సంచారం మనం మేజర్గా ఎందుకు చెప్పుకున్నామంటే మనిషికి కావాల్సింది ఎంత డబ్బున్నా ప్రశాంతత అనమాట. ఫస్ట్ ఆ ప్రశాంతత లేకపోతే ఏం చేయలేము. అంటే ఇక్కడ అష్టమ శనిలో ఉన్న ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ సమయంలో ఇది చాలా అవసరం. ఏంటిది? ప్రశాంతత కదా, అందుకని. సో అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళకి మనం ఇంకా చూస్తే రవి కేతువుల యొక్క ట్రాన్సిట్ కూడా వీళ్ళకి మొదటి రెండు వారాలు తృతీయంలో జరుగుతుంది. తృతీయంలో రవి యోగిస్తాడు, తృతీయంలో కేతువు కూడా యోగిస్తారు. సో మీ పరాక్రమంతో ఎంతటి పనైనా సరే మీరు కంప్లీట్ చేసేయగల సత్తువుని రవిస్తున్నాడు, కేతు ఇస్తున్నాడు. కాబట్టి ఇక్కడ హెల్త్ అండ్ వెల్త్, ఆరోగ్యము అలాగే ఐశ్వర్యం రెండు కూడా పెరిగే ఆస్కారాలు రవి కేతువుల వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇక్కడ మొదటి రెండు వారాలు రవి కేతువులు అనుకూలంగా ఉన్నారు. ఓకే, అలాగే రవి మాత్రం పదిహేడవ తారీఖు నుంచి కూడా అర్ధాష్టమంలోకి వెళ్తున్నారు. సో పదిహేడవ తారీఖు నుంచి రవి అందవాల. సో రవి యొక్క అర్ధాష్టమ సంచారం నీచ రవి పైగా. సో కాబట్టి ప్రాపర్టీస్కి సంబంధించిన విషయాల్లోనూ, గృహపరమైన విషయాల్లోనూ ఏవేవో చిన్న చిన్న రిపేర్లో, రెనోవేషను, వాహనానికి సంబంధించిన ట్రబుల్స్, సమస్యలు, కుటుంబ సభ్యులకి సంబంధించిన ఆరోగ్యానికి సంబంధించి ఇలాంటి చిన్న చిన్నవన్నీ కూడా రవి వల్ల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కొంచెం. సో ఆ విషయంలో కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ అక్టోబర్ పదో తారీఖు నుంచి బుధుడు చతుర్థంలోకి వస్తాడు. బుధ శుక్రులు మెయిన్గా అక్టోబర్ మాసంలో మూడో వారం, అంటే అక్టోబర్ పదో తారీఖు నుంచి పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, అక్టోబర్ పది నుంచి పదిహేడు ఈ వారం రోజులు కూడా బుధ శుక్రుల యొక్క యుతి చతుర్థంలో ఇద్దరు యోగించటం వల్ల వెహికల్ కొనుగోలు కానీ అమ్మకాలు కానీ, కొనుగోలు అమ్మకాలు కావచ్చు, ప్రాపర్టీస్ కొనుగోలు అమ్మకాలు కావచ్చు, ఇంటికి సంబంధించిన ఏదైనా మంచి అలంకరణ వస్తువులకి సంబంధించిన విషయాలు కావచ్చు, గృహపరమైన విషయాల్లో మంచి మానసిక ప్రశాంతతకి సంబంధించిన విషయాల్లో కానీ బుధుడి వల్ల కూడా శుక్రుడి ఇంట్లోకి ఆయన చక్కగా మిత్రక్షేత్రంలోకి రావటం వల్ల పదో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు కూడా పదో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఈ బుధుడి యొక్క సంచారం ఇంకొంచెం అనుకూలంగా ఉండటం వల్ల సో తప్పకుండా సో వీటి విషయాల్లో మంచి నెగోషియేషన్, ప్రాపర్టీస్ ఏదైనా కొందాం అనుకుంటే వాటి విషయాల్లో కొంచెం వీళ్ళకి లాభం కలిసి వచ్చే ఆస్కారాలు, భూ అంటే వ్యా వ్యవసాయం కావచ్చు, ప్రాపర్టీస్ కావచ్చు, వాహనాలు కావచ్చు, ఈ కొనుగోలు అమ్మకాల విషయంలో అనమాట. ఇక శని మాత్రం మనం చెప్పాంగా అష్టమ శని. ఇక ఎనిమిదిలో ఉన్న శని ఎటు అసలు మనకి చాలా వరకు కూడా కర్కాటక రాశి వాళ్ళకి అనవసరంగా నేను చెప్పే విషయం ఏంటంటే మ్యారిటల్ లైఫ్లో కోరి ఇబ్బందులు తెచ్చుకోవద్దు. ట్రాన్సిట్ ఇలా ఉంది అని అర్థం చేసుకొని చాలా వరకు కూడా మ్యారిటల్ లైఫ్లో ముందుకు వెళ్తే చాలా కోఆపరేటివ్. ఇప్పుడు కష్టం వచ్చినప్పుడే మన పార్ట్నర్ వాల్యూ తెలుస్తుంది మనకి, జీవిత భాగస్వామి వాల్యూ కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది. ఆ కష్టంలోనే జీవిత భాగస్వామి మనం ఎంత సపోర్ట్ చేస్తున్నారు అనే దాన్ని బట్టే, అరే ఇంత కష్టంలో కూడా నన్ను ఎంత బాండింగ్తో ఉన్న వాళ్ళు నా జీవితంలో ఎవరు లేరు అన్న ఒక భావన కలిగిన రోజున ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. ఎందుకు చెప్తున్నాం అంటే ఈ అష్టమ శని అనేది అనేకమైన అనేకానేకమైన జీవితంలో తలకిందులు చేసే కొన్ని కొన్ని పరిస్థితులు క్రియేట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి అది ఆరోగ్యపరంగా కావచ్చు, మ్యారిటల్ లైఫ్ పరంగా కావచ్చు, ధనపరమైన విషయాలు, వారసత్వ ఆస్తుల పరంగా కావచ్చు, ఏవైనా. కాబట్టి ఇక్కడ అష్టమ శని వల్ల ఎప్పుడు ఇబ్బందులు రావచ్చు. అలాగే పంచమంలో రవి రావటం వల్ల ఇందాక మనం చెప్పుకున్నట్టు ఎప్పుడు మనకి ఎక్కువ మానసిక ప్రశాంతత విషయంలోనూ కొంత ఈ గృహపరమైన విషయాల్లో ఎప్పుడు ఇబ్బందులు కలగచ్చు. అలాగే మనకి కుజుడు కూడా వ్యయంలో ఉన్నాడు ఈ రాశికి, దశమ పంచమాధిపతి. అసలు కొంచెం సంతాన పరంగా ఉద్యోగ పరంగా వీళ్ళకి బా ఏంట్రా బాబు ఎంత కష్టపడి చేయాల్సి వస్తుంది అన్నట్టు ఉంటుంది పరిస్థితులు. సో ఎందుకంటే వీళ్ళు చేసే ప్రొఫెషన్కి సంతానంతో లింక్. సో కాబట్టి ఇక్కడ వీళ్ళ పిల్లలకి బాగున్నంతసేపు ప్రొఫెషన్ బాగుంటుంది, పిల్లలకి ఏదైనా ఎఫెక్ట్ అయిందంటే ప్రొఫెషన్కి కూడా కొంచెం ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఈ విధమైన కండిషన్స్లో కుజుడు బాగుండాలి. కాబట్టి కుజ రవి శనులు ఈ ఈ మాసంలో కొంచెం అనుకూలంగా లేరు. కాబట్టి ఎప్పుడైతే కుజ రవి శనులు ఈ మాసంలో అనుకూలంగా లేరో కర్కాటక రాశి వాళ్ళకి మెయిన్గా ఏంటంటే కుజుడు కొంచెం ఇబ్బందికారకుడే. ఎందుకంటే ఆయన అక్టోబర్ ఇరవై ఒకటి వరకు వ్యయంలో ఉన్న తర్వాత నీచలోకి వస్తున్నాడు. కుజుడు చాలా ఇబ్బందిగా ఉన్నాడు. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన డైలీ చేసుకోవటం, ధరణీ గర్భ సంభూతం కుజనవగ్రహ శాంతి చేసుకోవటం, కుదిరితే కేజింపావు కందులు రెడ్ క్లాత్ దానం ఇవ్వటం మంగళవారం చాలా మంచిది. అష్టమ శనికి ప్రతి శనివారం తైలాభిషేకం చేసుకోవటం, నిత్యం నీలాంజన సమాభాసం చదువుకోవడం చాలా మంచిది. పదిహేనో తారీఖు అంటే పదిహేడో తారీఖు తర్వాత నుంచి రవి ఎప్పుడైతే చతుర్థంలోకి వస్తాడో అక్కడి నుంచి కొంచెం రవికి చేయాల్సి వస్తుంది జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకుంటూ ముందుకెళ్ళటం అక్కడి నుంచి చాలా అవసరం. సో కాబట్టి ఇక్కడ అంటే రవి పరంగా వచ్చేది అర్ధాష్టమంలో ఎప్పుడు ఎఫెక్ట్ ఉండొచ్చు, అష్టమ శని వల్ల ఏ అంటే ఆ వారంలో ఏ ఏ డేట్లో ఏ వారంలో ఎక్కువ ఎఫెక్ట్ ఉండొచ్చు, ఏ డేట్లో ఎక్కువ ఎఫెక్ట్ ఉండొచ్చు. అక్కడ ఆ వ్యయంలో ఉన్న కుజుడి వల్ల సంతాన పరంగా ఖర్చులు కానీ, ఉద్యోగ పరంగా కొంచెం టఫ్, చాలా ఉద్యోగంలో కొంచెం టఫ్నెస్ అనేది ఏర్పడే ఆస్కారాలు.
సో ఇవి ఎప్పుడు ఏర్పడచ్చు అనేది వీక్లీ కూడా ఫాలో అవుతుంటే మనకి బాగా తెలుస్తుంది. అంటే ఆ ప్రత్యేకించి ఆ వారంలో ఏ ప్లానెట్కి మనం బాగా చేసుకుంటే మనకి సాఫీగా వెళ్ళిపోద్ది ఆ వారం అనేది మనకి వీక్లీలో బాగా తెలుస్తుంది. అది కూడా ఫాలో అయితే చాలా మంచిది. సో మొత్తానికి ఈ విధంగా కర్కాటక రాశి వారికి ఫలితాలు ఉన్నాయి ఈ మాసం. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.